నమస్తే, welcome to three T T V news.
ప్రపంచ అటవీ దినోత్సవం సందర్భంగా జడ్పీహెచ్ఎస్ ఆలూరు ఉన్నత పాఠశాల ఎన్జీసీ ఆధ్వర్యంలో ఈ రోజు ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు, విద్యార్థులు ఆలూరు గ్రామంలో వీధి వీధి ర్యాలీగా తిరుగుతూ అడవుల యొక్క ఆవశ్యకతను ఆలూరు గ్రామ ప్రజలను చైతన్యవంతులు చేశారు. ఈ సందర్భంగా గ్రామ అంబేద్కర్ విగ్రహం దగ్గర ఏర్పాటు చేసిన సమావేశంలో పాఠశాల ఇన్ఛార్జి ప్రధానోపాధ్యాయులు షరీఫ్ మాట్లాడుతూ అడవుల వల్ల మనకు కలిగే ప్రయోజనాల గురించి స్పష్టంగా వివరించారు. అడవుల శాతాన్ని పెంచుకోవడానికి ప్రతి ఒక్కరూ కనీసం ఒక మొక్కను పెంచి దాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ఉందన్నారు. ఎన్జీసీ ఇన్ఛార్జ్ ఉపాధ్యాయులు సుధాకర్ రెడ్డి గారు మాట్లాడుతూ మొక్కలు మనకు ఆక్సిజన్, ఆహారం, వర్షం, పర్యావరణ సమతుల్యత వంటి ముఖ్యమైన పనులు నిర్వహిస్తాయని, వీటిని పెంచుకుంటేనే మన భవిష్యత్తు బాగుంటుందని వివరించారు. తెలుగు ఉపాధ్యాయులు అలీం సార్ మాట్లాడుతూ గ్రామాల కంటే అడవులే చాలా ప్రాధాన్యత గలవని, ఈ విషయాన్ని మనం గమనించి అడవుల పెంపకాన్ని చేపట్టాలని సూచించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు హరినాథ్, సోమల నాయక్, సంధ్య, హైమావతి, నిర్మల మరియు పాఠశాల విద్యార్థులు పాల్గొన్నారు.
మనం ప్రపంచ అటవీ దినోత్సవం సందర్భంగా మన ఆలూరు గ్రామంలో వనాల యొక్క ప్రాముఖ్యతను వివరిస్తూ ఒక మంచి ర్యాలీని నిర్వహించడం జరిగింది. ఈ ర్యాలీలో జడ్పీహెచ్ఎస్ ఆలూరు ఉపాధ్యాయులు, జడ్పీహెచ్ఎస్ ఆలూరు విద్యార్థులందరూ కూడా చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేసినందుకు మీ అందరికీ ఎన్జీసీ తరపున, పాఠశాల తరపున కృతజ్ఞతలు.
सर नहीं दिख रहे सब।
మరి ఈరోజు మనం చూసినట్లయితే ప్రపంచంలో రోజు రోజుకు అడవుల శాతం తగ్గి సిమెంట్ కాంక్రీట్ జంగల్స్ పెరుగుతున్నాయి. అంటే మనము మొక్కలతో పెరగాల్సిన అడవుల స్థానం లోపల సిమెంట్తో తయారైన అడవులు పెరుగుతున్నాయి. కాబట్టి ఇదంతా కూడా మన యొక్క మానవాళికి చాలా ప్రమాదకరంగా పరిణమిస్తుంది. యాక్చువల్గా అడవుల శాతం ముప్పై మూడు శాతం ఉండాలి మన భూమి మీద, కానీ ఇప్పటికే చాలా తగ్గి పదహారు నుంచి పదిహేడు శాతం వరకు మాత్రమే అడవులు ఉన్నాయి. మరి ఈ అడవులు లేకపోతే ఎలాంటి అనర్థాలు జరుగుతాయో మనందరికీ తెలుసు. ప్రతిరోజు కూడా మనం సైన్స్లో చదువుకుంటున్నాం. మొక్కలు మనకు ఆక్సిజన్ ఇస్తాయి, ఆహారాన్ని ఇస్తాయి, వర్షాలను ఇస్తాయి, భూమి యొక్క ఉష్ణోగ్రతను క్రమపరుస్తాయి, జీవ వైవిధ్యాన్ని కాపాడతాయి. ఈ భూమి మీద అన్నీ కూడా సమతుల్యంగా ఉండాలంటే ఖచ్చితంగా ఈ భూమి మీద అడవుల యొక్క శాతం ముప్పై మూడు శాతంగా ఉండాలి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అటవీ దినోత్సవం చైతన్యంగా తీసుకొని ప్రతి ఇంటిలో, ప్రతి పరిసరాల్లో, ప్రతి చేను దగ్గర మనం మొక్కల్ని పెంచి మన యొక్క సమాజానికి అవసరమైన ఈ అడవుల్ని పెంచుకున్నట్లయితే మన భవిష్యత్ తరాల వాళ్లకు ఎటువంటి కాలుష్యం లేని ఈ పరిసరాలను మనం అందించగలిగితే అదే వాళ్ళకి ఇచ్చే మనం గొప్ప ఇంధనం లాంటిదని చెప్పుకోవచ్చు. కాబట్టి మనమందరూ కూడా ఈ రోజు నుంచి ప్రతి ఒక్కరూ మొక్కల్ని నాటి అటవీ యొక్క శాతాన్ని పెంచడానికి కృషి చేయాల్సిందిగా మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. మరి ఈ సందర్భాన్ని పురస్కరించుకొని మన పాఠశాల ఇన్ఛార్జి ఉపాధ్యాయులు షరీఫ్ సార్ గారు కూడా తన విలువైన సందేశాన్ని ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థి విద్యార్థులు ఈరోజు జరుపుకుంటున్నటువంటి జాతీయ అటవీ దినోత్సవాన్ని
अरे पीछे जा, करीब आ रहे तो
సార్ నైదిక
పురస్కరించుకొని మన పాఠశాల నుంచి ఊర్లో ర్యాలీ తీయడం జరిగింది.
ले फोटो ले, पीछे जा, पीछे हट।
దీనికి ఆధ్వర్యం వహించింది నేషనల్ గ్రీన్ కార్ప్స్ వాళ్ళు. ప్రతి సంవత్సరం ఇది మనం చేసుకుంటున్నాం. ప్రధానంగా ఇది చేయడానికి కారణం ఏంటిదంటే పర్యావరణ సమతుల్యం కొరకు అడవుల పెంపకం.
అమ్మ రౌండ్ కొత్తంది ఇంకా.
అడవుల శాతం సార్ చెప్పినట్టుగా పదహారు పదిహేడు శాతానికి పడిపోయింది. మన రాష్ట్రంలో అయితే ఇరవై ఒక్క శాతం ఉండేది. అయితే దాదాపు ఒక పది సంవత్సరాల నుంచి మనం చేస్తున్న కృషి వల్ల ఇరవై నిన్ననే పేపర్లు వచ్చింది, ఇరవై నాలుగు శాతానికి పెరగడం జరిగింది. కానీ ఇంకా మనం వెనకబడే ఉన్నాం. ముప్పై మూడు శాతం ఉండాలి. పాఠాల్లో చెప్పినట్టుగా పర్యావరణం సమతుల్యం ఉండాలంటే ప్రపంచం పైన ముప్పై మూడు శాతం అడవులు ఉండాలి. ఈ అడవుల సంఖ్య తగ్గినట్టయితే సార్ చెప్పినట్టుగా వర్షాలు పడవు, వేడి పెరిగిపోతుంది, భూతాపం పెరిగిపోతుంది, పంటలు పండడం జరగదు, తర్వాత భూమి యొక్క సారం మొత్తం కొట్టుకొని పోతుంది. కాబట్టి దీన్ని గుర్తించి మనమందరం ఏం చేయాలంటే చెట్లు పెంచడానికి ప్రయత్నం చేయాలి. పెంచుతారా లేదా? దాదాపుగా మన ఊర్లో బాగానే ఉన్నాయి. సార్ అన్నట్టుగా ఇంటి దగ్గర ముందు, తర్వాత మన పాఠశాలలో, తర్వాత మన పొలాల్లో గిట్ల వద్ద, రోడ్ల వెంబడి ఎక్కడైతే చెట్లు పెడుతున్నారో వాటిని కాపాడడానికి ప్రయత్నం చేయాలి. ప్రతి మనిషి ఒక చెట్టు పెట్టాలి, దాన్ని తన బాధ్యత తీసుకొని కాపాడడానికి ప్రయత్నం చేసినట్టయితే మనల్ని మనం కాపాడుకున్నట్టు అవుతాం. తర్వాత రాబోయే తరాలకు మనం మంచి భవిష్యత్తును అందించినట్టుగా మనం చేసినట్టు అవుతుంది. కాబట్టి ఈరోజు మళ్ళీ ఒకసారి ప్రతిజ్ఞ చేద్దాం. ఈ
జాతీయ అటవీ దినోత్సవం నిర్వహించుకుంటున్నాం మనం. ఈ అటవీ దినోత్సవాన్ని పురస్కరించుకొని గ్రామంలోని వీధి వీధి తిరిగి పుర ప్రముఖులందరికీ కూడా అవగాహన కల్పించడం జరిగింది. ప్లాకార్డులు పట్టుకుని విద్యార్థులందరూ కూడా అన్ని గలీలలో తిరిగి వాళ్ళకు అవగాహన కల్పించడం జరిగింది. మరి చెట్లు లేకుంటే ఆక్సిజన్ ఉండదు, ఆక్సిజన్ లేకుంటే మనుగడ ఉండదు మనకు. కాబట్టి ఆ విషయాన్ని దృష్టిలో ఉంచుకొని ఈ మొక్కలు నాటే కార్యక్రమాన్ని పెంచుదామనే ఉద్దేశంతో మనం ముందుకు వెళ్ళడం జరిగింది. ఈ పక్కనే ఉన్నటువంటి కరివేన కాకుండా ఉదండపూర్ రిజర్వాయర్లో ఆ రిజర్వాయర్ పక్కలో దాదాపు ఒక వందల ఎకరాల అడవి ఉంది. కానీ ఆ పర్యావరణానికి దృష్టిలో ఉంచుకొని అడవిని ముట్టుకోకుండా దాదాపు ఐదు గ్రామాలను ఖాళీ చేయిస్తారు. అంటే దీన్ని బట్టి మనకి ఏం అర్థమవుతుంది? అడవి యొక్క ప్రాముఖ్యత ఎంత ఉందో మనకు అర్థమవుతుంది. అంటే అడవిని ఏమాత్రం ముట్టుకోకుండా ఐదు గ్రామాలను ఖాళీ చేయించి వాళ్ళ పునరావాసం కల్పించడం జరుగుతుంది. అంటే అడవి యొక్క ప్రాముఖ్యత తెలవడానికి అదొక ఉదాహరణగా నేను చెప్పడం జరుగుతుంది. దాదాపు పది పదిహేను సంవత్సరాల నుంచి ప్రభుత్వంలో వచ్చిన మార్పు వల్ల రోడ్ల పక్కన కానీ సొంతంగా కానీ మొక్కలు నాటే కార్యక్రమాలు తీసుకోవడం జరిగింది. దీనివల్ల కొద్దిగా పర్యావరణం పెరిగి ఈ సంవత్సరం దాదాపు వర్షాలు ఎక్కువ పడ్డాయని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. అంటే ఇంకా పెరగాలంటే మనం ఏం చేయాలి? ఈ ఈ అడవుల యొక్క ప్రాధాన్యత అందరూ తెలియ తెలియజేయాలి, మొక్కలు పెంచే కార్యక్రమం తెలియజేయాలి, ఎక్కడ కూడా చెట్టు నరకకుండా చూసుకోవాలి. నరకాల్సిన అవసరం వస్తే ప్రభుత్వ అనుమతితో.